జగిత్యాల జిల్లా మెట్పల్లి కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు జువ్వాడి కృష్ణారావు పత్రిక సమావేశంలో మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ తుంగలో తొక్కి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి ప్రజల భవిష్యత్తు అగాధంలోకి నెట్టి అవినీతి పునాదులపై ఫామ్ హౌస్లు నిర్మించుకున్న కల్వకుంట్ల కుటుంబం కాంగ్రెస్ పార్టీపై విమర్శలు చేసేది మీరా అని అన్నారు. 2014లో తెలంగాణ రాష్ట్రంలో టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తే మొట్టమొదటి ముఖ్యమంత్రిగా దళితుల్ని చేస్తానని హామీ ఇచ్చి దళితులను దగా చేసిన కుటుంబం, ఆ కుటుంబం ఆ రోజు నుంచి మోసాలను ప్రారంభించి దళితులకు 3 ఎకరాల భూమి ఇస్తామని హామీ ఇచ్చి మోసం చేశారు. నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి నిరుద్యోగులను మోసం చేశారు.
దళిత బంధిస్తా అని మెట్పల్లి నియోజకవర్గంలో ఎన్ని ఇచ్చినావు కల్వకుంట్ల సంజయ్ చెప్పు. మీ తండ్రి గారు ఎమ్మెల్యే కదా, ఎన్ని ఇచ్చినావు? అదేవిధంగా KG to PG విద్య ఎంతమందికి ఫ్రీ ఇచ్చినావు? నిరుద్యోగ భృతి ఇస్తాను ఎంతమందికి ఇచ్చినావు? ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి షుగర్ ఫ్యాక్టరీని మూసేసినావు. షుగర్ ఫ్యాక్టరీ నడిచేటటువంటి షుగర్ ఫ్యాక్టరీని ఇవాళ మూసేసి రైతు ఏదైతే రైతులు ఇక్కడ పండించే పంట గిట్టుబాటు ధర లేకుండా చేసింది. అదేవిధంగా రైతుకు ఏదైతే ఉచిత ఎరువులు ఇస్తానో 420 మీరా మాట్లాడేది కాంగ్రెస్ ప్రభుత్వం గురించి? మీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు తెలంగాణకు కాపలా కుక్కగా ఉంటా అని మాట్లాడినటువంటి కేసీఆర్ ఇవాళ 67 సంవత్సరాలల్లా పరిపాలించినటువంటి ముఖ్యమంత్రులు 69,000 కోట్ల అప్పు చేస్తే నువ్వు 10 సంవత్సరాలల్లా 7 లక్షల కోట్ల అప్పు చేసినావు బిడ్డ. 420 నువ్వు 420, మీ కుటుంబం 420, 7 లక్షల కోట్ల అప్పు చేసి ఇవాళ ఆ అప్పుల కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి అందులో కమిషన్లు తీసుకొని మీ తండ్రి గారిని అడుగు విద్యాసాగర్ రావు గారిని 10 కోట్ల వరకు కాళేశ్వరం ప్రాజెక్టులో తీసుకున్నవారు తీసుకోలేదా? ఇవాళ మీరా మాట్లాడేది? కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 13 నెలలే అయింది. 13 నెలలైనా కూడా ఇవాళ ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ పోతున్నాం. మాకు ప్రభుత్వాన్ని 5 సంవత్సరాల కోసం ఇవ్వడం జరిగింది. మేము ఇవాళ మీరు ఎన్నడూ కూడా ఆలోచన చేయలే పేదోళ్ళ గురించి. ఇవాళ సిలిండర్ కూడా 500 రూపాయలకి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా 200 యూనిట్ల వరకు కరెంట్ ఫ్రీ ఇస్తున్న పేదోళ్లకు. అదేవిధంగా ఈ నిన్ననే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అని భూమి లేని నిరుపేదలకు 12,000 ఇస్తున్నాం.
నీకు ఇవి కళ్ళకు కనబడతలేవా? రైతు భరోసా ఇస్తాం. అదేవిధంగా రుణమాఫీ 21,000 కోట్ల రుణమాఫీ చేసినాం ఒక్క తెలంగాణలో. ఏదైతే 2004లో రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నాడో ఉన్నప్పుడు 72,000 కోట్ల రూపాయల రుణమాఫీ దేశవ్యాప్తంగా చేసింది కాంగ్రెస్ పార్టీ. ఇవాళ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 21,000 కోట్లు తెలంగాణ నుంచే చేసారు. సామాన్యమైన విషయం కాదు 21,000 కోట్ల రుణమాఫీ చేయడం అంటే. ఇవాళ కల్వకుంట్ల కవిత గారు లిక్కర్ కేసులో జైలుకు పోతారు. మీ తండ్రి గారు కేసీఆర్ సస్పెండ్ చేసిండు ఎమ్మెల్సీ ఎలక్షన్లో క్రాస్ అవుట్ చేసిండని. దానికి సమాధానం కేసీఆర్ ఎందుకు సస్పెండ్ చేసిండు సమాధానం చెప్పు మీ తండ్రి గారిని. కాంగ్రెస్ పార్టీ ఎప్పటికైనా బడుగు బలహీన వర్గాల పార్టీ, అన్నిటికీ పేదోళ్ళకే సంక్షేమానికి కృషి చేస్తుంది పార్టీ. ఇవాళ మీ కేసీఆర్ అసెంబ్లీకి ఎందుకు వస్తున్నాడు సమాధానం చెప్పు. 13 నెలలు ప్రజల జీతాన్ని తీసుకుంటాడు, 4-4 లక్షలు జీతం తీసుకుంటే ఫామ్ హౌస్లో వండుకుంటుడు, దానికి సమాధానం చెప్పాలి. కల్వకుంట్ల సంజయ్ దానికి సమాధానం చెప్పు. ఈ విధంగా కాంగ్రెస్ పార్టీ మీద ఒక నిన్న రాజీవ్ ఏదైతే మన మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా ఆ విధంగా మాట్లాడడం సమంజసం కాదు. ఒకను ఇదివరకు కూడా.